ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో భేటీ అయ్యారు. ఇవాళ ఉదయం ప్రత్యేక విమానంలో జగన్ ఏపీ నుండి బేగంపేట విమానాశ్రయం నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని నందినగర్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు నివాసానికి చేరుకున్నారు. డిసెంబర్ ఎనిమిదవ తేదీన యశోద ఆసుపత్రిలో కేసీఆర్కు హీప్ రిప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. ఈ సర్జరీ జరిగిన తర్వాత కేసీఆర్ తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ సర్జరీ తర్వాత కేసీఆర్ను పరామర్శించేందుకు జగన్ ఇవాళ హైదరాబాద్కు వచ్చారు.